Welcome to N H investment YouTube channel. నేను Subhash, AMFI registered mutual fund advisor. ఈ వీడియోలో different types of investments గురించి తెలుసుకుందాం. దయచేసి గమనించండి, ఈ టాపిక్ మీద చాలామందికి నాలెడ్జ్ ఉండే ఉంటుంది. ఈ వీడియో కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళ కోసమని గమనించండి. మనకు ప్రధానంగా ఆరు రకాల పెట్టుబడులు మీన్స్ అసెట్ క్లాసెస్ కనబడతాయి. అందులో మొదటిది రియల్ ఎస్టేట్స్, రెండవది fixed deposits, third asset class gold and silver, fourth asset class crypto currency like bitcoins, fifth asset class equity shares and sixth asset class mutual funds. ఇవి కాకుండా అవసరాల రీత్యా మరియు లగ్జరీ పర్పస్ వేరే వస్తువుల్ని కొనుక్కొని మనం వాటిని అసెట్స్ లాగా ఫీల్ అవుతుంటాము. ఉదాహరణకి కార్స్, మొబైల్ ఫోన్స్, ఫర్నిచర్స్ మొదలైనవి. ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే మనం కొన్న వస్తువు విలువ భవిష్యత్తులో పెరిగితేనే వాటిని పెట్టుబడిగా మనం అనుకోవాలి. మనం కొన్న కార్, మొబైల్ల విలువ భవిష్యత్తులో తగ్గుతూనే ఉంటుంది, అంటే డిప్రిషియేట్ అవుతూనే ఉంటుంది. కనుక వాటిని పెట్టుబడిగా భావించకూడదు. Real estate, gold, silver, fixed deposit, shares, mutual funds లాంటి వాటిని పెట్టుబడిగా మనం భావించాలి. ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ మన ఇన్ఫ్లేషన్ని బీట్ చేసే విధంగా ఉండాలి. అలా అయితేనే మనం భవిష్యత్తు అవసరాల కోసం ఒక మంచి నిధిని సమకూర్చగలం. ఇక్కడ ఇన్ఫ్లేషన్ అంటే మన సింపుల్ వర్డ్స్లో మనీ వాల్యూ టైం పెరుగుతున్న కొద్దీ తగ్గిపోవడం. ఇప్పుడు first asset class real estate గురించి తెలుసుకుందాం. రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్లో మనకు చాలా ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. చాలా legal issues and litigations face చేయాల్సి వస్తుంది. ఇందులో అతి ముఖ్యమైన సమస్య తక్కువ లిక్విడిటీ ఉండడం. మీ అత్యవసర సమయాల్లో వెంటనే అమ్ముకొని క్యాష్ చేసుకునే అవకాశం చాలా తక్కువ సందర్భాల్లోనే ఉంటుంది. అంతేకాకుండా రీసెంట్ ఇన్కమ్ ట్యాక్స్ రూల్ ప్రకారం ఎప్పుడు ప్రాపర్టీ అమ్మినా twelve percent capital gains tax pay చేయాల్సి వస్తుంది. Second asset class fixed deposits. Fixed డిపాజిట్స్లో liquidity చాలా ఎక్కువ. మీకు కొన్ని నిమిషాల్లోనే డబ్బులు మీ అకౌంట్లోకి వస్తాయి. కానీ ఫిక్స్డ్ డిపాజిట్లో ఇచ్చే వడ్డీ చాలా తక్కువ. ఈ తక్కువ రిటర్న్స్తో మనం ఇన్ఫ్లేషన్ని బీట్ చేయలేము. ఫిక్స్డ్ డిపాజిట్లో ఇంకొక నెగిటివ్ విషయం ఏమిటంటే డిపాజిట్స్ మీద వచ్చే వడ్డీకి ప్రతి సంవత్సరం మనం ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ రేట్ ప్రకారం ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. Third asset class gold and silver. Gold సిల్వర్లో పెట్టుబడులు మంచివే. ఇవి ఆర్నమెంట్స్ లాగా మనకు వాడుకుంటాం. అలాగే అత్యవసర సమయాల్లో వీటిని తాకట్టు పెట్టుకుని డబ్బులు తీసుకోవచ్చు. కానీ అప్పటి మార్కెట్ రేట్ ప్రకారం అమ్ముకోవడానికి తరుగు, మేకింగ్ ఛార్జెస్ అని వీటి విలువలోంచి కొంచెం పర్సంటేజ్ తీసేస్తారు. గోల్డ్ అనేది ఒక సెంటిమెంట్ కాబట్టి మనం అమ్ముకోవడానికి అంతగా ఇష్టపడం. గోల్డ్ వాల్యూ పెరుగుదల యావరేజ్గా ఎయిట్ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ పర్ ఇయర్ వరకు ఉంటుంది.
గోల్డ్ అండ్ సిల్వర్లో మనం మొత్తం ఇన్వెస్ట్మెంట్లో fifteen percent to twenty percent వరకు ఇన్వెస్ట్ చేయొచ్చు. అంతకన్నా ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తే మనం మన అనుకున్న ఇన్వెస్ట్మెంట్ గోల్స్ని రీచ్ చే చేయలేము. Fourth asset class, crypto currency, bit coins. Crypto currency like bit coins ఇన్వెస్ట్మెంట్కి ప్రభుత్వం నుంచి చట్టబద్ధమైన హామీ లేదు కనుక వీటి ఇన్వెస్ట్మెంట్ మీద ఎటువంటి రెగ్యులేషన్స్ ఉండవు. వీటికి ఫౌండర్, ఓనర్ అంటూ ఎవరు ఉండరు. వీటిలో అనుకోని జరిగి మనం నష్టపోతే మనకి ఎటువంటి సహాయం లభించదు. మరియు బిట్ కాయిన్లో వచ్చే ప్రాఫిట్ మీద flat thirty percent tax pay చేయాల్సి వస్తుంది. Fifth asset class, equity shares. Shares investment అనేది ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ మెథడ్. షేర్లలో ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మనం మన భవిష్యత్ అవసరాలకు సరిపడా నిధిని సమకూర్చుకోవచ్చును. ఇన్ఫ్లేషన్ని దాటి మంచి రాబడిని షార్ట్ టర్మ్లో కానీ లాంగ్ టర్మ్లో కానీ పొందడానికి ఇందులో అవకాశం ఉంటుంది. కానీ సరైన knowledge, fundamental and technical research లేకుండా షేర్లలో ఇన్వెస్ట్మెంట్ are trading చేస్తే మనం చాలా నష్టపోయే అవకాశమే ఎక్కువ ఉంటుంది. షేర్స్ మీద వచ్చే డివిడెంట్ మీద ఇన్కమ్ ట్యాక్స్, అలాగే షేర్స్ అమ్మితే వచ్చిన ప్రాఫిట్స్ మీద క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. అలాగే మనకు ఒకవేళ నష్టం వస్తే ఆ నష్టాన్ని ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్లో చూపించి మన ట్యాక్స్ తగ్గించుకోవచ్చు. ఇందులో మంచి రిటర్న్స్ రావాలంటే మంచి ఫండమెంటల్లీ స్ట్రాంగ్ కంపెనీలను ఎంచుకొని ఎప్పటికప్పుడు వాటి పనితీరును చెక్ చేస్తూ ఉండాలి. Last asset class, mutual funds. Mutual fund investment అనేది ఒక well diversified and less risk investment tool. మనకి కొంచెం రిస్క్ ఉన్నా కానీ ఎక్కువ రిటర్న్స్ కావాలనుకుంటే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్, అలాగే రిటర్న్స్ తక్కువైనా పర్వాలేదు రిస్క్ చాలా తక్కువ ఉండాలనుకుంటే డెట్ మ్యూచువల్ ఫండ్స్, కొంచెం రిస్క్ కొంచెం సేఫ్టీ ఉండాలి అనుకునే వాళ్ళకి మోడరేట్ అంటే hybrid or balanced mutual funds అందుబాటులో ఉంటాయి. మన మ్యూచువల్ ఫండ్ స్కీమ్ని ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ మేనేజ్ చేయడానికి ఒక వెల్ ఎక్స్పర్ట్ ఫండ్ మేనేజర్ ఉంటాడు. అతను మన ఫండ్ బాగోగులు ఎప్పటికప్పుడు చూస్తూ మంచి రిటర్న్స్ ఇవ్వడానికి సహాయపడుతుంటాడు. మ్యూచువల్ ఫండ్లో వచ్చిన ప్రాఫిట్స్ మీద క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. అలాగే యాన్యువల్ ఎక్స్పెన్స్ ఛార్జెస్ ఉంటాయి. ఇవి ఫండ్ మేనేజ్ చేయడానికి ఏఎంసీ వాళ్ళు మన దగ్గర తీసుకునే ఛార్జీలు. ఇంతకుముందు చెప్పిన ఇన్వెస్ట్మెంట్ మెథడ్స్లో మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్ ఒక డిసిప్లిన్ మెథడ్లో మన future goals, financial goals like పిల్లల education, marriage, house purchase and మన రిటైర్మెంట్ అవసరాల కోసం అవసరమైన ఫండ్ని సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ సిప్ ద్వారా ప్రతి నెల ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనం అనుకున్న గోల్స్ని తప్పకుండా రీచ్ అవుతాము.
మీకు మరింత నాలెడ్జ్ కోసం ఈ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్ మీద త్వరలో ఒక సపరేట్ వీడియో నేను మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. జై హింద్. బాయ్.